నెక్స్ట్ మనకి సిఎస్ఆర్ కింద, డిఎంఎఫ్ కింద కలెక్టర్స్ ఎస్పెషల్లీ మనకి సిఎస్ఆర్ కింద అయితే నెల్లూరు, ఆ, విశాఖపట్నం, తిరుపతి, అనకాపల్లి collectors they played a very crucial role sir. అదే రకంగా డిఎంఎఫ్ కింద మనకి సత్యసాయి, అనంతపురం, ప్రకాశం, కృష్ణ, తిరుపతి, అన్నమయ్య, వైఎస్ఆర్, కడప, నా, విజయనగరం, తర్వాత శ్రీకాకుళం district collectors DMF funds కూడా అలాట్ చేశారు సార్. దీంతో ఫోర్ ఫార్టీ హాస్టల్స్ మనం రిపేర్ చేశాం సార్. దాంతోపాటు హాస్టల్స్లో మనకు ఆర్ఓ ప్లాంట్స్ ఏర్పాటు చేయడం కానీ, టీవీస్ ఏర్పాటు చేయడం కానీ, వాషింగ్ మిషన్స్ ఏర్పాటు చేయడం కానీ చేయడం జరిగింది సార్.
ఓకే అండి, చాలు సత్యనారాయణ గారు.
Thank you sir.
సరిపండి.
Sir sir minority welfare ఒక two slides.
Two minutes.
Yes sir
Minor minority welfare Sridhar.
yes sir sir మైనార్టీస్లో తమరు ఆల్రెడీ కవర్ చేశారు సార్. మేనిఫెస్టో ఐటమ్స్ ప్రతి ఒక్కటి మనం అమలు చేస్తున్నాం సార్. ఇందులో ప్రత్యేకంగా I want mention about Haj pilgrimage గురించి మీరు తీసుకున్న చర్యలు చెప్పాలి సార్. అదో last time last year seventy two applications from Vijayawada వస్తేనే సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ ఒప్పుకోలేదు సార్. కానీ ఈసారి తమరు ఇంటర్వీన్ అయ్యి లెటర్ ఇస్తే without any application Vijayawada is selected as embarkation point sir. So మేము టూ డేస్ ఛాలెంజ్ తీసుకొని లాస్ట్ డేట్ అయిపోతుంది కాబట్టి together with your decision of extending financial assistance of one lakh ఒక రెండు రోజుల్లో మొత్తం వెయ్యి అప్లికేషన్లు మొబిలైజ్ చేశాం సార్. ఈసారి four hundred and seventy five first preference Vijayawada పెట్టారు సార్. సిక్స్ హండ్రెడ్ మంది సెకండ్ ప్రిఫరెన్స్ పెట్టారు sir. Possibility of three to four flights from Vijayawada ఈసారి వేసుకునే అవకాశం మీ వల్ల వచ్చింది sir. This is a major achievement sir. Sir next so non financial కూడా ప్రతి ఒక్కటి మేము గవర్నమెంట్ ఆర్డర్స్ ఇచ్చి డిస్ట్రిక్ట్ కలెక్టర్స్తో పర్సీవ్ చేస్తున్నాం sir. Next sir, you have revived this economic support scheme sir ఈ సంవత్సరం నుంచి. So we are waiting for B R O and all our district plans been approved sir and we are taking accordingly. Next sir, ఈ స్లైడ్ నెక్స్ట్ వద్దాము. నెక్స్ట్ ఎజెండా ఫైవ్కి వెళ్ళండి please sir. All the district collectors, this is a very good centrally sponsored scheme sir. Sixty forty బేసిస్లో Prime Minister Jan Vikas Karyakram. This pertains to creation of community infrastructure assets sir. So ఇప్పటివరకు మనము టూ థౌజండ్ ఫోర్టీన్ ఎయిటీన్లోనే అమలు చేసాము. లాస్ట్ టర్మ్లో దీన్ని నెగ్లెక్ట్ చేశారు సార్. అప్పుడు మనం సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ భాగంగా స్కూల్స్, హాస్టల్స్, సో ఇవన్నీ చాలా సాచురేషన్ పాయింట్ వరకు అమలు చేశాం సార్. ఇంకొద్ది వర్క్స్ మిగిలిపోయినాయి, అవి కంప్లీట్ చేసేస్తే సరిపోద్ది sir. Next slide sir. Why this is very important అంటే సార్, ఇప్పుడు మనము shift from social infrastructure to income generation and employment generation community assets plan చేస్తున్నాం సార్. దీనిలో Government of India has also is going to relax the identification of micro Minority concentration areas sir. ఇదివరకు twenty five percent in a select place minorities ఉంటేనే మనకి ఈ స్కీమ్ వచ్చేది. ఇప్పుడు వార్డ్ లెవెల్ వరకు ఆ, ఎక్కడైతే మేజర్ మైనారిటీ పాపులేషన్స్ ఉన్నాయో వాళ్ళందరికీ ఇది స్కీమ్ అప్లై చేసేటట్టు గైడ్ లైన్స్ ఇస్తున్నారు sir. And new areas also వచ్చాయి సార్. దీనిలో sports centers, industrial parks, solar parks, sanitation and drinking gap filling areas sir in municipalities wherever minority concentration ఎక్కువ ఉందో ఇవన్నీ మనం వర్క్స్ కింద ప్రపోజ్ చేసి శాంక్షన్ తెప్పించుకోవడానికి చాలా ఆ, మంచి అవకాశం ఉంది సార్. సార్, తమరు ప్రయత్నం చేస్తున్న వన్ సెవెంటీ ఫైవ్ ఇండస్ట్రియల్ పార్క్స్లో we are targeting at least ten parks from Waqf land sir, which are free from litigation and where we are gathering the consent of local public and mutavallis also sir. And last item sir, Waqf lands మీద ఉమ్మీద్ యాక్ట్ ఈరోజు సుప్రీంకోర్టులో త్రీ ఇష్యూస్ మీద స్టే ఇచ్చారు సార్. సో దాంతో డిస్ట్రిక్ట్ కలెక్టర్స్కి మేజర్ పాత్ర కొంచెం తగ్గింది సార్ ఇప్పుడు. సో రిమైనింగ్ ఆస్పెక్ట్స్లో all the Waqf lands central పోర్టల్లో రిజిస్ట్రేషన్ అండ్ అప్డేషన్ చాలా చురుగ్గా జరుగుతుంది sir. Within six months we are going to bring Waqf lands also into development path sir. ఇందులో డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ ఐడెంటిఫై చేసి కొంచెం ఎంక్రోచ్మెంట్స్ తీసేసి ప్రొటెక్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం sir. Thank you sir.
ఇది.